దేవుని ప్రశస్తమైన నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మీ ముందుకొచ్చి దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మరొకసారి నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. గత దినాల్లో దేవుడు తన రెక్కల చాటున కాచి దాచి సజీవులుగా మీ అందరి ముందు నిలబెట్టినటువంటి ఆ దేవాతి దేవునికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మరి ఈరోజు ఈ ప్రపంచాన్ని ఒక్కసారి మనం ఆలోచన చేస్తే భయంకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంది. వ్యాధి భయం చేత, మరణ భయం చేత ఈనాడు మనుషుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ప్రాణాన్ని కాపాడుకోవాలని, వ్యాధి నుండి, బాధల నుండి తప్పించబడాలని ఎన్నో ప్రయత్నాలు మనిషి చేస్తూ ఉన్నాడు ఈ ప్రపంచంలో. ఆ దేవాతి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, అనేకమైనటువంటి పరిస్థితులు ఈనాడు క్రైస్తవులు కానీ చాలామంది ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ దేవాతి దేవుడు మనుషులను పరిశీలిస్తూ ఉన్నాడు. ఈ భూమిని ఆకాశమును సృజించిన దేవుడు మనుషుల తీరును పరిశీలిస్తూ ఉన్నాడు. తన భక్తుల చేత, తన సేవకుల చేత తన వాక్కును పంపుతూ ఉన్నాడు. ఈనాడు మనిషి దేవునికి స్థానం ఇవ్వట్లా. ఈనాడు మనిషి దేవునికి ప్రాధాన్యత ఇవ్వలేదు. కారణం ఏంటంటే ఈ లోకంలో ఈ లోకానుసారంగా మనిషి జీవించడం మొదలుపెట్టాడు. ఈ లోకంతో స్నేహం చేయటం మనిషి ఇష్టపడతా ఉన్నాడు. కానీ దేవునితో స్నేహించుటకు, దేవునితో స్నేహం చేయుటకు, దేవునితో సహవాసం చేయుటకు మనిషి ఇష్టపడట్లేదు. ఆ దేవాతి దేవుడి సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి నుండి మనం చదువుదాం. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు యెహోవా మందిర ద్వారమున నిలువబడి ఈ మాట అచ్చటనే ప్రకటింపుము. యెహోవాకు నమస్కారము చేయుటకై ఈ ద్వారములలో బడి ప్రవేశించి యూదావారులారా, యెహోవా మాట వినుడి. సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు యొక్క దేవుడనగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమున మిమ్మును నివసింపజేయునట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. దేవునికి మహిమ కలుగును గాక. యిర్మీయా ప్రవక్త ద్వారా ఆ దేవాతి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈనాడు చాలామంది క్రైస్తవ సంఘాల్లో మనం చూస్తున్నట్లయితే, క్రైస్తవ సమాజంలో మనం చూస్తున్నట్లయితే విశ్వాసుల యొక్క తీరు, క్రైస్తవ జనాంగం యొక్క తీరు ఏ విధంగా ఉంది? ఈనాడు దేవుని మందిరం అంటే అందరికీ మక్కువే. దేవుని సన్నిధిలో ఉండి పాటలు పాడాలంటే అందరికీ ఇష్టమే. దేవుని సన్నిధికి వెళ్ళడం అంటే చాలామందికి ఇష్టం. మనం చూస్తూ ఉన్నాం, ఈ కరోనా ప్రభావం వల్ల, ఈ కరోనా వల్ల దేవుని మందిరాలకి దూరమైపోయిన పరిస్థితి ఏర్పడింది. దేవుని యొక్క వాక్యానికి దూరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి సంఘ సహవాసానికి దూరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కారణం ఏంటంటే అందరికీ తెలుసు, ప్రపంచం అంతా ఎదుర్కొంటా ఉంది కరోనా అనే వ్యాధిని గూర్చి. కరోనాని ఎదుర్కొంటున్నటువంటి తరుణంలో మరి ఈ లాక్డౌన్ సందర్భంగా దేవుని మందిరాలు మూయబడ్డాయి.
చాలామంది క్రైస్తవుల నోట, చాలామంది విశ్వాసుల నోట వినబడుతున్న మాట ఏంటంటే, దేవుని యొక్క వాక్యానికి దూరం అయిపోయాం, సంఘ సహవాసానికి దూరం అయిపోయాం. చాలామంది ఫోన్లు చేసి, అయ్యా దేవుని మందిరాలు ఎప్పుడు తెరవబడతాయి, దేవుని మందిరంలో ఎప్పుడు వాక్యం దొరుకుతుంది, దేవుని మందిరంలో ఎప్పుడు మనం వెళ్ళాలి, దేవుని మందిరంలో ఎప్పుడు మనం ఆరాధించాలి, ఆ రోజులు ఎప్పుడు వస్తాయని చాలామంది విశ్వాసులు అడగటం, ఎదురు చూడటం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఆ దేవాతి దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. యూదావార్లారా, యెహోవా మాట వినుడి. సైన్యములకు అధిపతి ఇశ్రాయేలు యొక్క దేవుడు నాకు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమున మిమ్మును నివసింపజేయనట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. ఆ దేవాతి దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా యూదా ప్రజలకు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? మీరు దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ నివసింపజేయనట్లు మొట్టమొదట మీరు చేయవలసిన పని ఏంటో తెలుసా? మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దేవాతి దేవుడు ఈ సమయంలో మనకి ఈ మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, లాక్డౌన్ కాలంలో దేవుని మందిరానికి దూరమైనటువంటి సమయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభువా, ఇటువంటి పరిస్థితుల్లో నీ బిడ్డలకు నేనేం బోధించాలి, ఇటువంటి పరిస్థితిలో నీ బిడ్డలకి నేనేం ప్రకటించాలి, ఏ వాక్యం మమ్మల్ని ఆదరిస్తుంది, ఏ వాక్యం మమ్మల్ని బలపరుస్తుందని దేవుని అడుగుతున్నప్పుడు దేవుడు నాకు చూపిస్తా ఉన్నాడు. యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి వాక్య భాగం ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. యూదావార్లారా, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు. ఏమని సెలవిచ్చుచున్నాడు? నేను ఈ స్థలమున మిమ్మును నివసింపజేయనట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. అవును కదా, దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. క్రియలు లేని విశ్వాసము మృతము, క్రియలు లేని విశ్వాసము మృతముతో సమానము. క్రియలు లేని విశ్వాసంతో మనం భక్తి చేసిన, క్రియలు లేని విశ్వాసంతో మనం దేవుని ఆరాధించిన, క్రియలు లేని విశ్వాసంతో మనం దేవుని మందిరంలో ఉండాలని ఆశపడినా కూడా అది దేవునికి ఎంత మాత్రము ప్రీతికరము కాదు. ఆనాడు ప్రజలు కూడా యిర్మీయా కాలంలో ఆనాడు ప్రజలు కూడా తీరు ఆ విధంగా ఉంది. దేవుని యొక్క మందిరానికి వెళ్ళాలి, దేవుని యొక్క మందిరంలో ఆరాధించాలి, దేవుని యొక్క మందిరంలో నివసించాలని ఆశపడిన తండోపు తండాలుగా జనాలు వస్తున్నారు కానీ, విశ్వాసులు వస్తున్నారు కానీ వారిలో క్రియలు దేవునికి ఇష్టకరంగా లేవు, వారి మార్గములు తిన్నని మార్గములుగా లేవు. యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్న మాటలు ఈనాడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు దేవాతి దేవుడు. దేవుని మందిరానికి వెళ్లే ముందు, దేవుని యొక్క వాక్యం వినే ముందు, దేవుని సన్నిధిలో నువ్వు కీర్తన పాడే ముందు, దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించే ముందు నువ్వు పరీక్షించుకోవాలి, నీ క్రియలు నీ మార్గములు దేవుని ఎదుట ఏ విధంగా ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని జనాంగమా, దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని మనం వినియోగించుకుంటున్నామా? దేవుడిచ్చినటువంటి ఆయుష్ని మనం దేవుని కొరకు వాడుకుంటున్నామా? దేవుడు మనకు ఆయుష్ని ఇస్తున్నాడు, దేవుడు మనకు అవకాశాన్ని ఇస్తున్నాడు. ఎందుకో తెలుసా? దేవునిలో నువ్వు ఎదగాలి, దేవునిలో నువ్వు ఎదగాలి. దేవుని సన్నిధిలో నామకార్థపు భక్తిని విడిచిపెట్టి, దేవుని సన్నిధిలో నామకార్థపు భక్తిని విడిచిపెట్టి నిజమైనటువంటి క్రైస్తవుడిగా బ్రతకాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఆయన బిడ్డగా, ఆయన సొత్తుగా నీవు మారాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఏదో ఎంతవరకు నామకార్థంగా దేవుని సన్నిధికి వచ్చి ఏదో నలుగురితో నారాయణ గుంపులో గోవింద్ అన్నట్లుగా భక్తి చేసావేమో, ఏదో నేను పాడితే పది మంది చూడాలి, నేను దేవుని సన్నిధికి ఎవరి కోసమో వెళ్ళాలి, లేకపోతే దేవుని సన్నిధిలో ఏదో నామకార్థంగా దేవుని సేవకుడు చూస్తాడేమో, దేవుని సేవకుడు అడుగుతాడేమో అనుకుని వచ్చావేమో. ఇంతవరకు నామకార్థపు భక్తిలో మునిగిపోయామేమో. జాగ్రత్త తల్లి, జాగ్రత్త నాయన. ఈరోజు దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. నువ్వు దేవుని సన్నిధిలో నివసించే ముందు, నువ్వు దేవుని మందిరానికి వెళ్లే ముందు నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయి, నువ్వే మార్గంలో నడుస్తున్నావు, నీకు నచ్చినట్లు నువ్వు తిరుగుతూ, నీకు నచ్చిన మార్గంలో నువ్వు తిరుగుతూ, స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలతో నువ్వు లోకానుసారంగా జీవితాన్ని గడుపుతూ, ఏదో నామకార్థంగా ఆదివారం ఒక రోజున దేవుని సన్నిధికి సంతోషంగా వెళ్ళిపోతున్నానంటే దేవుడు మెచ్చడు సుమా. ఆయన అంటున్నాడు, యిర్మీయా ప్రవక్త ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు, యూదావార్లారా మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండు వారు అక్కడ అతి సమీపంలో మనం ఉన్నాం. భయంకరమైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాం. ఎక్కడ చూసినా మరణ వార్తలు, ఎప్పుడు వినని కనని వార్తలు మనకు వినబడతా ఉన్నాయి. గుండె పగిలిపోయేంత వార్తలు వినబడతా ఉన్నాయి. ప్రతి కుటుంబంలో మరణ వార్తలు వినబడతా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు మనం ఏం చేయాలి, ఎలా బ్రతకాలి? దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. నామకార్థపు భక్తిని విడిచిపెడదాం. ఎవరి కోసమో నువ్వు దేవుని సన్నిధికి రానవసరం లేదు. ఎవరో చూస్తారని నువ్వు దేవుని సన్నిధిలో పాటలు పాడనవసరం లేదు. ఎవరో చూస్తారని సేవకునికి భయపడి నువ్వు నామకార్థమైన భక్తితో కొనసాగితే ఈరోజు దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. నువ్వు ఇంకా సజీవుడిగా సజీవురాలుగా ఉన్నావంటే కారణం ఏంటో తెలుసా? నీ క్రియలను దిద్దుకోవడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడేమో. నీ నామకార్థపు భక్తిని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో యథార్థమైన భక్తి గలవారమై ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడేమో. ఈరోజు నువ్వు ఇంకా ఆయుష్నిచ్చి దేవుడు ఆరోగ్యంనిచ్చి సజీవుడిగా ఉంచాడంటే కారణం ఏంటో తెలుసా? నీ యొక్క నామకార్థపు భక్తిని విడిచిపెడదాం. మన యొక్క నామకార్థపు భక్తిని విడిచిపెడదాం. ఎవరో చూస్తారని, ఎవరో మెచ్చుకుంటారని ఇంతవరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామేమో, స్వార్థపూరితమైన ప్రార్థన చేస్తావేమో, నామకార్థపు భక్తితో కొనసాగించావేమో ఇంతవరకు. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఈ సమయంలో, యూదావార్లారా మీ క్రియలను మీ మార్గములను దిద్దుకొనుడి. ఈ దినాలు ఏ దినాలో తెలుసా? ఈ రోజులు ఏ దినాలో ఏ రోజులు తెలుసా? నీ ప్రాణాన్ని కాపాడుకునే రోజులు కాదు, ఏదో డబ్బుని సంపాదించుకునే రోజులు కాదు, ఏదో నీ కుటుంబం కొరకు ఆలోచన చేసే రోజులు కాదు ఈ రోజులు. దేవుడు నిన్ను ఇంకా సజీవురాలుగా సజీవుడిగా ఉంచినందుకు నువ్వు ఏం చెప్పాలో తెలుసా? నువ్వేం చేయాలో తెలుసా? నిన్ను ఇంకా సజీవుడిగా ఉంచినందుకు ఏం చేయాలో తెలుసా? ప్రియమైనటువంటి క్రైస్తవ జనాంగమా, మన క్రియలు దేవుని ఎదుట ఏ విధంగా ఉన్నాయో పరీక్షించుకోవాలి, దిద్దుకోవాలి. దిద్దుకోగలుగుతున్నామా? మన క్రియలను దిద్దుకోగలుగుతున్నామా? దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియజేస్తా ఉంది. అబ్రహాము విశ్వాసము ద్వారా విశ్వాసులకి తండ్రి అయ్యాడు. కారణము క్రియలున్నాయి. అబ్రహాం గారిలో క్రియలు కనిపిస్తున్నాయి. క్రియలు లేని విశ్వాసము మృతమంట. ఈనాడు ఎంతమంది దేవునికి మృతులుగా కనిపిస్తున్నారు. జీవించుచున్నామన్న పేరు మాత్రం ఉంది, కానీ మనం దేవుని దృష్టికి మృతులుగా కనిపిస్తున్నాం. కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? మన క్రియలు దేవునికి ఇష్టకరముగా లేవు. మన క్రియలు దేవునికి ప్రీతికరముగా లేవు.
దేవుని మందిరంలో ఎలా ఉండాలో అలా ఉండగలుగుతున్నాం. దేవుని మందిరంలో ఏం చేయాలో అది చేయగలుగుతున్నాం. దేవుని మందిరంలో ఏం చూడకూడదు అది చూడలేకపోతున్నాం. దేవుని మందిరంలో ఏం చేయకూడదు అది చేయలేకపోతున్నాం. కానీ దేవుని మందిరం నుంచి బయటికి రాగానే మన ప్రవర్తన మారిపోతుంది, మన మాట తీరు మారిపోతుంది, మన చూపు మారిపోతుంది, మన ప్రవర్తన, మన మార్గాలు మారిపోతున్నాయి, మన సహవాసం మారిపోతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఇంకా అవకాశం ఇస్తున్నాడంటే మన ప్రవర్తనను, మన క్రియలను దిద్దుకోవాలి, మన బ్రతుకుని దిద్దుకోవాలి. అందుకే ఆ యేసు వారి లోకానికి వచ్చి అనేకమైన ఉపమానాలు చెప్పారు. బుద్ధి లేని కన్యకలు, బుద్ధి గల కన్యకలు చక్కపరుచుకున్నారు, దిద్దుకున్నారు, మెలకుగా ఉన్నారు. పెండ్లు కుమారుణ్ణి ఎదుర్కొనేటకు ఐదుగురు మాత్రమే సిద్ధంగా ఉన్నారు. మిగతా ఐదుగురు ఏం చేశారు? దిద్దుకోలేదు, అప్పుడు చక్కబరుచుకుంటున్నారు. పెండ్లు కుమారు రాగానే చక్కబరుచుకుంటున్నారు. ఈనాడు ఇంకా సమయం ఉందిలే, ఇంకా ఆలస్యం అనుకుని కొందరు చాలామంది దేవుని రాకడ ఆలస్యం అనుకుని చాలామంది ఇంకా విర్రవీగిపోతున్నారు లోకంలో. దేవుడు మనందరినీ పరిశీలిస్తున్నాడు, దేవుడు మనందరినీ చూస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మన క్రియలను దిద్దుకుందాం, మన బ్రతుకును చక్కబరుచుకుందాం. దేవుడు మనకి ఇంకా ప్రవక్తల ద్వారా, సేవకుల ద్వారా, అనేక మంది పరిచారకుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆనాడు ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడాడు, ఈనాడు సేవకుల ద్వారా దేవుడు మనల్ని పిలుస్తా ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా అమ్మా? నీ క్రియలు దిద్దుకోవాలి. నామకార్థపు భక్తిని విడిచిపెట్టి నీ క్రియలు దిద్దుకో. అక్కడ ఉన్న యూదా ప్రజలు ఏ విధంగా ఉంది తీరు, యూదా ప్రజలను మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ పరిస్థితి, ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంది? దేవుని మందిరానికి వెళ్తున్నారు కానీ వారి క్రియలు దేవుని ఎదుట సరిగా లేవు, వారి మాటలు దేవుని ఎదుట సరిగా లేవు, వారి బ్రతుకు దేవుని ఎదుట సరిగా లేదు. రోజు నువ్వు దేవుని మందిరంలో ఉండాలనుకుంటున్నావా? దేవుని మందిరంలో నివసించాలనుకుంటున్నావా? దేవుని మందిరంలో దేవుని ఆరాధించాలనుకుంటున్నావా? దేవుని యొక్క వాక్యం వినాలనుకుంటున్నావా? నీ క్రియలు దేవుని ఎదుట ఏ విధంగా ఉన్నాయి? ఇవి మనం దిద్దుకునే సమయం. ఇది మన బ్రతుకును దిద్దుకునే సమయం, మన క్రియలను దిద్దుకునే సమయం, మన ప్రవర్తనను దిద్దుకునే సమయం. ధనాన్ని సంపాదించుకునే సమయం కాదు సోదరా. ఈ లోకంతో సహవాసం చేసే సమయం కాదు సోదరా. దేవుడు నీకు నాకు అవకాశం ఇస్తున్నాడంటే మన క్రియలు దిద్దుకోవాలి, మన బ్రతుకును మార్చుకోవాలి. మన చూపు మారిందా? మన నడక మారిందా? మన ప్రవర్తన మారిందా? దేవుడు అడుగుతున్నాడు ఈరోజు. దేవుడు అడుగుతున్నాడు, దేవుడు ప్రశ్నిస్తున్నాడు ఈరోజు నిన్ను నన్ను. నువ్వు దేవుని మందిరానికి దూరంగా ఉన్నావని చాలామంది లాక్డౌన్లో ఫోన్లు చేసి, అయ్యా దేవుని మందిరానికి దూరం అయిపోయామయ్యా, అయ్యా దేవుని మందిరం, దేవుని యొక్క వాక్యానికి, దేవుని సహవాసానికి దూరం అయిపోయామయ్యా, సంఘ సహవాసానికి దూరం అయిపోయామయ్యా. నువ్వు అలా బాధపడుతున్నావు.
దేవుడు తన సేవకుని ద్వారా నిన్ను పిలుస్తున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? దేవుడు నీకు అవకాశాన్ని ఇచ్చి, దేవుని యొక్క సన్నిధినిచ్చి, దేవుని యొక్క మందిరంలో ఆరాధించుటకు, దేవుని యొక్క మందిరంలో ప్రార్థన చేయుటకు, దేవుని యొక్క మందిరంలో వాక్యం వినుటకు, సంఘంతో సహవాసం చేయుటకు నీకు దేవుడు సమయాన్ని ఇస్తున్నప్పుడు, దేవుని సేవకుడు ప్రార్థన చేసి దేవుని సేవకుని ద్వారా దేవుడు పిలుపునిస్తున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? వంటలు చేస్తున్నావా? బట్టలు ఉతుకుతున్న కార్యక్రమంలో ఉన్నావా? ప్రయాణ కార్యక్రమంలో ఉన్నావా? అయ్యా నాకు పని ఉందిలే అని వెళ్ళిపోతున్నావా? దేవుడిచ్చే సమయంలో, దేవుడి పిలిచే సమయంలో, దేవుని సేవకుడు వాక్యము ద్వారా హెచ్చరిస్తున్న సమయంలో నువ్వు ఎక్కడున్నావు? లోకంలో తిరుగుతున్నావా? ఇప్పుడు బాధపడితే ప్రయోజనం ఏముంది? దేవుని యొక్క వాక్యం దొరకని కాలం వస్తుంది. దేవుని యొక్క సంఘ సహవాసం దొరకని కాలాలు వస్తున్న జాగ్రత్త. మన క్రియలను దిద్దుకుందాం, మన బ్రతుకును మార్చుకుందాం. దేవుడు పిలుస్తున్నప్పుడు ఆయన చెయ్యి పట్టుకుందాం. యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు, మాట్లాడుతా ఉన్నాడు. యూదావారులారా, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయం అని మీరు చెప్పుకొనుచున్నారే. ఈ మోసకరమైన మాటలు ఆధారము చేసుకొనకడి. అలాగున అలాగనక మీ మార్గములను మీ క్రియలను మీరు యథార్థముగా చక్కపరుచుకొని ప్రతివాడు తన పొరుగువాని ఎడల తప్పక న్యాయము జరిగించి. హల్లెలూయా, హల్లెలూయా. యూదావారి ప్రజలలో, యూదా ప్రజలలో ఏమి కరువైంది? తన పొరుగువారిని ప్రేమించుట విషయంలో, తన పొరుగువారిని ప్రేమించుట విషయంలో, తన పొరుగువారిని తనలాగా ప్రేమించే విషయంలో, తన పొరుగువారిని ఎడల న్యాయము చేసే విషయంలో యూదా ప్రజలు తప్పిపోయారు. ఈనాడు నిన్ను చూస్తా ఉన్నాడు, నీ బాహ్య స్వరూపాన్ని దేవుడు చూడట్లేదు. ఈనాడు నువ్వు ఇచ్చే కానుకల కన్నా, నువ్వు చేసే ప్రార్థన కన్నా, నువ్వు వినే వాక్యం కన్నా నీ క్రియలు దేవుడు చూడాలనుకుంటున్నాడు. ఏ విధంగా ఉన్నాయి నీ క్రియలు? ఎప్పుడైనా ఆలోచించుకున్నావా? ఎప్పుడైనా పరీక్షించుకున్నావా? ఎప్పుడైనా పరిశీలన చేసుకున్నావా? అయ్యా నా క్రియలు నీ ఎదుట యథార్థముగా ఉన్నాయని మనం అనుకున్నామా? హిజ్కియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరణకాలము సమీపించినప్పుడు దేవుని తట్టు తిరిగి కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా నీ ఎదుట నేను ఎలా జీవించానో నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అయ్యా. ఎంత మంచి ప్రార్థన అండి. మనం ప్రార్థన చేయగలమా? అటువంటి యథార్థమైన ప్రార్థన చేయగలమా? అయ్యా నేను పాపిని క్షమించయ్యా, అయ్యా నేను పాపిని క్షమించయ్యా. ఎప్పుడు ఇదే ప్రార్థన హిజ్కియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హిజ్కియా గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆయన తట్టు కన్నీటి, అయ్యా నీ ఎదుట నేను ఎలా జీవించాను, అయ్యా నీ ఎదుట నేను ఎలా జీవించానో నన్ను ఒక్కసారి నీ కృపతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎంత మంచి ప్రార్థన. ఈరోజు నువ్వు చెప్పగలవా మాట? అయ్యా నీ ఎదుట నేను యథార్థముగా జీవించానయ్యా, అయ్యా నీ ఎదుట నీ మార్గంలో నడిచానయ్యా, అయ్యా నీ మాటల ప్రకారంగా నేను జీవిస్తానయ్యా, జీవిస్తున్నానయ్యా అని మనం చెప్పగలుగుతున్నామా?
మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి? మన ప్రవర్తన ఏ విధంగా ఉంది? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యిర్మీయా ప్రవక్త ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆనాడు యూదా ప్రజలకు దేవుని ద్వారా వచ్చినటువంటి వాక్కు యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. యూదావార్లారా, మీ క్రియలను, మీ మార్గములను మీ మార్గములను దిద్దుకొనుడి. ఇవి దిద్దుబాటు కాలాలు, దిద్దుబాటు రోజులు, చక్కబరుచుకునే రోజులు. ఏం చక్కబరుచుకోవాలి? ఏం దిద్దుకోవాలి? నీ విశ్వాసపు జీవితం ఏ విధంగా ఉంది? దేవుని ఎదుట నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయి? ఏం దిద్దుకుంటున్నావు? చదువులో రాణించాలని అనుకుంటున్నావు, ఉద్యోగంలో రాణించాలని అనుకుంటున్నావు, వ్యాపారంలో రాణించాలని అనుకుంటున్నావు, ఈ లోకానుసారమైనటువంటి విషయాల్లో రాణించాలని అనుకుంటున్నావు, తప్పులేదు. కానీ దేవుని విషయంలో, దేవుని సహవాసపు విషయంలో, దేవునితో స్నేహించే విషయంలో నువ్వు తప్పిపోతా ఉన్నావు. జాగ్రత్త. నీ జీవితంలో దేవునికి స్థానం లేకపోతే, నీ జీవితంలో దేవునికి ప్రాధాన్యత లేకపోతే, నువ్వు ఎంత సంపాదించినా, నువ్వు ఈ లోకంలో దేనికోసం ప్రయాసపడినా పరలోక రాజ్యంలో నువ్వు స్థానం సంపాదించుకోలేవు. పరలోక రాజ్యంలో స్థానం సంపాదించుకోలేవు. ఏం చేయాలి మనం? ఏం చేయాలి? అయ్యా నువ్వు నన్ను ఇంకా బ్రతికించావంటే, అయ్యా నువ్వు ఇంకా నన్ను సజీవుడిగా ఉంచావంటే నా క్రియలు దిద్దుకుంటానయ్యా. నేను ఇంకా నా క్రియలను, నా నామకార్థపు భక్తిని నేను విడిచిపెట్టయ్యా, నీ మార్గములో నడుచుకుంటానయ్యా. నా క్రియలను నేను మార్చుకుంటానయ్యా. నీకు నచ్చే విధంగా నేను బ్రతుకుతానయ్యా. నీకు నచ్చే విధంగా నేను జీవిస్తానయ్యా. ఇంతవరకు నీకు నచ్చే విధంగా నువ్వు జీవించావేమో, ఇంతవరకు నీకు నచ్చిన మార్గంలో నువ్వు నడిచావేమో, ఇంతవరకు నీకు నచ్చిన స్నేహితులతో చెడు సాంగత్యం చేశావేమో, ఇంతవరకు నామకార్థమైన క్రైస్తవునిగా బ్రతికావేమో, నామకార్థపు విశ్వాసిగా బ్రతికావేమో. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు, నీ క్రియలు దేవుని ఎదుట ఏ విధంగా ఉన్నాయి? నీ క్రియలు దేవుని ఎదుట ఏ విధంగా ఉన్నాయి? ఇంతవరకు మనుషుల ఎదుట నువ్వు భక్తి చేసావేమో, ఇంతవరకు మనుషుల మెప్పు కోసం నువ్వు బ్రతకవేమో, ఇంతవరకు మనుషుల మెప్పు కోసం దేవుని సన్నిధికి వెళ్ళావేమో, ఇంతవరకు మనుషులు చూస్తారని నువ్వు ఆరాధన చేసావేమో, భక్తి చేసావేమో. జాగ్రత్త, జాగ్రత్త. నామకార్థపు భక్తిని విడిచిపెడదాం, నామకార్థపు ప్రార్థనలు విడిచిపెడదాం, నామకార్థపు ఆరాధనలు విడిచిపెడదాం. నీ భక్తిని యేసయ్య చూడాలి, నీ ప్రార్థన దేవుడు వినాలి. నువ్వు ఆరాధన చేస్తుంటే అద్భుతం జరగాలి. నీ సంఘంలో జరుగుతుంది అలాగా. నువ్వు పాట పాడితే నీ పాట ద్వారా అనేక మంది హృదయాలు కదిలింపబడాలి. నువ్వు ఆరాధన చేస్తే ఆరాధన ద్వారా అనేక మంది దేవుని ఆత్మలు పరవశించాలి. జరుగుతుందా దేవుని సన్నిధిలో? దేవుని మందిరాల్లో జరుగుతున్నాయా? ఏదో నామకార్థంగా ఆదివారం కదా, దేవుని సన్నిధి ఉంది కదా, దేవుని మందిరం ఉంది కదా, రాకపోతే ఏమైనా అనుకుంటారేమో అని వెళ్ళి నామకార్థంగా వెళ్ళి వచ్చేస్తున్నావా? ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవుడు ఈ కాలంలో ఈ సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆనాడు యిర్మీయా ప్రవక్త ద్వారా హెచ్చరిస్తున్నటువంటి మాటలు ఈనాడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మీ క్రియలు మీ మార్గములు దిద్దుకొనుడి, చక్కబరుచుకోండి.
ఏం మిస్ అయింది? అక్కడున్న ప్రజల్లో న్యాయం లేదు, యథార్థత లేదు. వారికి నచ్చే విధంగా వారు బ్రతుకుతా ఉన్నారు. యథార్థత లేదు, న్యాయం లేదు. దేవుని పిల్లలుగా మనం పిలువబడుతున్నామా? క్రైస్తవులుగా ఏదో పిలువబడుతున్నామేమో, విశ్వాసులుగా ఏదో పిలువబడుతున్నామేమో. విశ్వాసానికి తగ్గట్టుగా క్రియలు లేకపోతే దేవుని దృష్టిలో మనం మృతులతో సమానం. జాగ్రత్త. ఎలా ఉన్నాం మనం? ఎలా దేవుని ఆరాధించగలుగుతున్నాం? ఎలా దేవుని మహిమపరచగలుగుతున్నాం? ఎలా దేవుణ్ణి ఘనపరచగలుగుతున్నాం? దేవుడిచ్చినటువంటి సమయాన్ని దేవుని కోసం వాడుదాం. దేవుడిచ్చినటువంటి ఆయుష్ని, దేవుడిచ్చినటువంటి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. నామకార్థపు భక్తిని విడిచిపెడదాం, నామకార్థపు క్రియలను విడిచిపెడదాం, దేవునికి నచ్చిన మార్గములను విడిచిపెడదాం, దేవునికి నచ్చని సహవాసాలను విడిచిపెడదాం. మరి ఏం చేయాలి? ఏం చేయాలి? యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీ క్రియలను మీ మార్గములను దిద్దుకొనుడి. ఈరోజు నువ్వు నేను బ్రతికి ఉన్నావంటే ఇంకా ఆయన అవకాశాన్ని ఇస్తున్నాడు. అయ్యా, నా క్రియలు నీ ఎదుట ఏ విధంగా ఉన్నాయి? నా బ్రతుకు నీ ఎదుట ఏ విధంగా ఉందయ్యా? నా నా జీవితం నీ ఎదుట ఏ విధంగా ఉందయ్యా? నీకు నచ్చినట్లు నేను బ్రతుకుతున్నానా? నీ నచ్చినట్లు జీవిస్తున్నానయ్యా? గమనించామా? పరిశీలించుకున్నామా ఎప్పుడైనా? జాగ్రత్త ప్రియమైనటువంటి క్రైస్తవ జనాంగమా, ఎన్నో నెలల నుంచి లాక్డౌన్ సమయంలో దేవుని మందిరానికి దూరమై, దేవుని వాక్యానికి దూరమై, సంఘంతో సహవాసంతో దూరమై ఎన్నో రోజులు గడిపిన దినాలు ఉన్నాయి క్రైస్తవులు. దేవుడి సమయాన్ని ఇస్తున్నాడు. దేవుని మందిరపు విలువ మనకు అర్థం కాకపోతే, దేవుని సన్నిధి విలువ, ఆ పరిశుద్ధ స్థలము విలువ మనకు అర్థం కాకపోతే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడున్న ప్రజలు అనుకుంటా ఉన్నారంట, ఈ స్థలము దేవుని ఆలయము, ఈ స్థలము దేవుని ఆలయము అని మోసకరమైనటువంటి మోసపూరితమైనటువంటి మాటలు పలుకుచున్నారే. దేవుని ఆలయం అంటే తప్పండి, దేవుని ఆలయం అంటే తప్పండి. క్రియలు లేకపోతే, దేవునికి నచ్చే విధంగా నువ్వు బ్రతకకపోతే, దేవునికి నచ్చే విధంగా నీ క్రియలు లేకపోతే, నువ్వు నోటితో స్తుతులు చెల్లించిన, నువ్వు నోటితో ఏసయ్యా ఏసయ్యా అని పిలిచినా ప్రయోజనం లేదు, ప్రయోజనం లేదు. ప్రభువా ప్రభువా అన్నవాడు ప్రతివాడు నా రాజ్యంలో ఉండడు. ఎందుకు ఉండడు? దేవుడు నీ నుండి నా నుండి కోరుకునేది ఏంటో తెలుసా? క్రియలు. అబ్రహాము క్రియల ద్వారా విశ్వాసులకి తండ్రి అయ్యాడు కదా. ఈరోజు నువ్వు నేను క్రియలు చూపగలిగిన భక్తి చేయగలుగుతున్నామా? క్రియలు చూడగలిగిన భక్తి చేయగలుగుతున్నామా? లోకం నీ నుండి సాక్ష్యం ఇస్తా ఉందా? ఆమె క్రీస్తుని బిడ్డండి, ఆమె క్రీస్తుని బిడ్డండి చెప్పగలుగుతుందా లోకం? చర్చికి వెళ్తారు కానండి, మందిరానికి వెళ్తారు కానండి, వారి బ్రతుకు మారలేదండి. మందిరానికి వెళ్తారు కానండి, వారి యొక్క మాట తీరు మారలేదండి. మందిరానికి వెళ్తారు కానీ వారి యొక్క చూపు మారలేదండి. మందిరానికి వెళ్తారు కానీ వారి యొక్క చెడు వ్యసనాలు మారలేదండి. ఆ విధంగా చెప్తున్నారు సాక్ష్యాలు. ఈరోజు దేవుని మందిరం ఆదివారమే దేవుని మందిరానికి వెళ్ళి ఆ రోజులు నువ్వు లోకంతో స్నేహం చేస్తున్నావేమో. జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు పరిశీలిస్తున్నాడు. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు ఆయన.
మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి? చక్కపరుచుకునే దినాలు ఇవి, దిద్దుకునే దినాలు ఇవి, బ్రతుకును మార్చుకునే దినాలు ఇవి, మారు మనసు పొంది బాప్తీసం పొంది దేవుని సొత్తుగా మార్చుకునే దినాలు ఇవి. ఎంతమంది దేవుని సన్నిధికి వస్తున్నారు? ఎంతమంది దేవుని యొక్క వాక్కుకు లోబడుతున్నారు? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఈ వాక్యాన్ని వింటున్న నీవు, ఈ సమయంలో ఈ వాక్యాన్ని వింటున్న నీవు, నీ క్రియలు దేవుని ఎదుట ఎలా ఉన్నాయి పరిశీలించుకుందామా? అయ్యా, నా బ్రతుకు ఎలా ఉందయ్యా నీ ఎదుట? నీకు నచ్చే విధంగా ఉందా? దావీదు గారి గురించి దేవుడు అంటున్నారు, దావీదు నా హృదయానుసారుడు. అబ్బా, ఎంత మంచి మాట. నీ గురించి దేవుడు ఏమనాలి? దావీదు లాంటి సాక్ష్యము నువ్వు దేవుని యొద్ద నుండి పొందుకోగలుగుతున్నావా? దావీదు గారు లాంటి సాక్ష్యము ఈనాడు నీవు దేవుని నుండి పొందుకోగలుగుతున్నావా? అబ్రహాము గారు లాంటి సాక్ష్యము ఈనాడు దేవుని నుండి నీవు నేను పొందుకోగలుగుతున్నామా? అబ్రహాము నా స్నేహితుడు అంటున్నాడు ఆయన. ఈరోజు నిన్నేమంటున్నాడు దేవుడు? నీ క్రియలు దేవుని ఎదుట ఏ విధంగా ఉన్నాయి? నామకార్థపు భక్తిని విడిచిపెడదాం, నామకార్థపు ప్రార్థనలు విడిచిపెడదాం. ఇంతవరకు ఏదో నామకార్థంగా భక్తి చేసావేమో, ఇంతవరకు ఏదో నలుగురు నలుగురు చూడాలని నా భక్తిని నువ్వు వెళ్ళావేమో. ఇక మీదట దేవుడు అంటున్నాడు, నీ క్రియలను నీ మార్గములను దిద్దుకొనండి. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళే ముందు, దేవుని మందిరంలో ఆరాధించే ముందు, దేవుని మందిరంలో ప్రార్థించే ముందు, దేవుని మందిరంలో వాక్యం వినే ముందు నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయి, నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది? ప్రసంగి గ్రంథంలో అంటున్నాడు ఆయన, నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమంటున్నాడు. ప్రవర్తన, ప్రవర్తన. ఈనాడు క్రియలు లేని భక్తి, క్రియలు లేని విశ్వాసము, క్రియలు లేని ప్రార్థన, క్రియలు లేని ఆరాధన దేవుని దృష్టిలో వ్యర్థము. ఇంతవరకు వ్యర్థముగా ఆరాధించావేమో, ఇంతవరకు వ్యర్థముగా దేవుని స్తుతించావేమో. ఈరోజు నీతో నాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ కఠినమైనటువంటి దినాల్లో, కఠినమైనటువంటి పరిస్థితుల్లో, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఏమి చేయాలి, ఏమి తోచలేని పరిస్థితుల్లో నీవు ఉన్నావు. మన క్రియలను దిద్దుకుందాం. అయ్యా, నాకు ఇంకా అవకాశాన్ని ఇచ్చావంటే నా క్రియలను దిద్దుకోవాలయ్యా, నా బ్రతుకును మార్చుకుంటానయ్యా, నా పరిస్థితులను మార్చుకుంటానయ్యా, నా మార్గములను నేను మార్చుకుంటానయ్యా, నీవే మార్గమయ్యా, నీ మార్గంలో నడుచుకుంటానయ్యా, నీ బోధలోనే ఎదుగుతానయ్యా, నీకోసం నేను పాడతానయ్యా, నీ నామం గలవెత్తి నీ నామం మహిమార్థమై నేను పాడతానయ్యా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నీవు మన క్రియలను పరిశీలించుకుందాం, మన బ్రతుకును పరిశీలించుకుందాం, మన మనస్సాక్షిని దేవుని ఎదుట ఒప్పుకుందాం. ఇంతవరకు నువ్వు ఏ విధంగా ఉన్నావో నాకైతే తెలియదు. ఇంతవరకు దేవుని ఎదుట నువ్వు ఏ విధమైనటువంటి భక్తిని చేశావో నాకైతే తెలియదు. కానీ ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆనాడు యూదా ప్రజలతో దేవుడు పలికిస్తున్నటువంటి మాట ఈనాడు దేవుని సేవకుని ద్వారా, పరిశుద్ధాత్ముని ద్వారా మనతో పలికిస్తున్నాడు. మీ క్రియలను మీ మార్గములను దిద్దుకొనండి.
దిద్దుకుందాం, మన బ్రతుకును మార్చుకుందాం, మన చూపును మార్చుకుందాం, మన మాట తీరును మార్చుకుందాం, మన ప్రవర్తనను మార్చుకుందాం. దేవునికి ఇష్టకరంగా జీవిద్దాం. దేవునికి ఇష్టకరమైనదేదో, దేవునికి ప్రీతికరమైనదేదో దాని ప్రకారంగా మనం నడుచుకుంటే ఆయన రాజ్యంలో రెండవ రాకడలో ఎత్తబడే గుంపులో మనం అందరం కలుసుకుందాం. ఒకవేళ నాకు నచ్చినట్లు నేను బ్రతుకుతాను, నాకు ఈ లోకంలోనే బాగుంది, నాకు ఈ చెడు వ్యసనాలతోనే బాగుంది జీవితం, ఏదో ఎప్పుడైనా చనిపోతాం కదా, ఎప్పుడైతే ఎప్పుడైనా మరణిస్తాం కదా, తిని త్రాగి నీకు నచ్చినట్లుగా నువ్వు బ్రతికితే పరలోక రాజ్యంలో నీకు స్థానం ఉండదు, పరలోక రాజ్యంలో నీకు అవకాశం ఉండదు. నిత్య నరకాగ్నిలో, ఆ మండుచున్నటువంటి నరకాగ్నిలో నీవు యాతన పడవలసిన రోజులు రాబోతున్నాయి. ఈ లోకంలో చిన్న చిన్న సమస్యలకు, చిన్న చిన్న పరిస్థితులకు తట్టుకోలేని మనిషి ఆనాడు నరకాగ్నిలో యాతన పడవలసిన పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్త. దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి, దేవుడిచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవుని కోసం బ్రతుకుదాం, మన క్రియలను మార్చుకుందాం, యథార్థము గలవారమై దేవుని ఎదుట నడుచుకుందాం. యథార్థవంతులకు ఆయన ఏ మేలు చెయ్యక మానడంట. ఆయన మన కొరకు మేలు దాచి ఉంచిన దేవుడు. ఆయన మనందరినీ తన రెక్కల చాటున భద్రపరిచి కాచిన దేవుడు ఆయన. ఆయనకేమిచ్చి మనం రుణం తీర్చుకోగలం. ప్రియమైనటువంటి సోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న మనం మన బ్రతుకులు మార్చుకుందాం, మన క్రియలను దిద్దుకుందాం. ఈ దినాలు మన క్రియలను దిద్దుకునే దినాలు, మనం మనల్ని చక్కపరుచుకునే దినాలు. దేవుడు అవకాశం నీకు నాకు ఇస్తున్నప్పుడే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణం ఉండగానే, దేవుడి సమయం ఇవ్వగానే, దేవుడి సమయాన్ని ఇవ్వగానే మనం దేవుని కోసం బ్రతుకుతాం. దేవుని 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 ఆశీర్వాదాలు మనం అందరం పొందుకుందాం. ఈ కొద్ది మాటలు మన వెనుకల్లో ఫలింపచేయును గాక. Amen. Thank you, thank you. God bless you.